V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
పదిహేను తారీఖు నాడు బంద్ అయినాయి, పదహారు తారీఖు నాడు బంద్ అయినాయి, పదిహేడు తారీఖు నాడు ఆదివారం అని బంద్ అయిన పెట్టి సోమవారం నాడు ఒకనాడు ఇచ్చిర్రు, మళ్ళీ అలా మళ్ళీ బంద్ అయినాయి. సోమవారం నాడు రాసి చిట్టీలు నిన్న మంగళవారం ఇచ్చిర్రు. అదే సోమవారం నాడు ఇచ్చిన టోకన్లు నిన్న ఒకనాడు ఇచ్చిర్రు. అవి రెండు లారీలు వచ్చినాయి అన్నారు, ఎవరికి ఇచ్చిరో ఎవరికి పోయిరో. జర్రెనక ముందు తొమ్మిది గంటలకు వస్తే మళ్ళీ టోకనే దొరకలే మాకు. పదిహేను రోజులు వచ్చిర్రు కాబట్టి మళ్ళీ ఎలా వస్తే ఇలా లేదు, ఎన్నడొచ్చా నమ్మకం లేదని షాప్లో చెప్తారు. గవర్నమెంట్ ఏమో ఏడు పోయిండు, ఎవడేడు పోయిండు, అప్పుడు తిరిగినా ఏడు పోయారు, ముడకొడుకులు ఏడు పోయారు. ఎందుకు మేము మమ్మల్ని ఇంత తిప్పల పెట్టుడు? పదిహేను రోజుల రెండు సంవత్సరం దొరకకపోయి తిరగబడి వారం పది రోజులు రోజు నా ఇంటికాడ బర్రె దుడ్డే దాని పొద్దుగాలేసి ఇంటికాడ ఉంటే అంత గలీచేస్తాను, బాయికాడ కట్టేయాలి, చూసుకోవాలి, రావాలి. నేను వచ్చే వరకల్లా ఎనిమిది తొమ్మిది అవుతుంది, ఎనిమిది తొమ్మిది వచ్చే వరకల్లా ఇక్కడ అయిపోతున్నాయి, అయిపోతున్నాయి. టోకన్లు అయిపోయినాయి అయిపోయినాయి అంటారు. లారీ వచ్చింది, లారీ మీద రాసిన పీకుతారు. ఏం చేయాలి చెప్పు? అది ఎవరికి ఇస్తుర్రు, ఏం చేస్తుర్రు? ఈ మసాలా అంతా ఎటు పోతుంది? పదేళ్ళ కొల్లలేని షార్టేజ్ ఇయ్యడం ఎందుకు వచ్చింది ఇంతగానో? ఏదో ఒక వారం రోజులు షార్టేజ్ అయిందంటే దానికి ఒక పద్ధతి ఉంటుంది. ఒక వారం రోజులు అందలేదు రాలేదు అంటే దానికి ఒక పద్ధతి ఉంటుంది. ఊళ్ళో పడి షాపులు ఉన్నాయి, ఊర్ల షాపులకు రావు. గజ్వేల్ మండలికి ఎన్ని ఊళ్ళు? ఒక మండలికి ముప్పై ముప్పై ఐదు ఊర్లు, ముప్పై ముప్పై ఐదు ఊర్లకి పది మంది ఊరు పది మంది వచ్చినా ఇక్కడ వచ్చాడు మంది అయ్యి అలా దొరకకనే పాయ్. నువ్వు ఊరుకోకటి పంపు లారీ, లేకపోతే ఈయనే గజ్వేల్ అన్ని దుకాణాలు రోజుకొకటి రోజుకో వచ్చినాడే నాలుగు సార్లు వచ్చే ఓనాడు దొరికే ఓనాడు దొరకపాయ, ఓనాడు దొరికే ఓనాడు దొరకపాయ. రోజుకు ఏడెనిమిది వందల మనిషి ఈయనే వండబట్టి. ఇక నేను రెండు బుక్కులు పెడితే నేను రెండు బుక్కులు పెడితే నా పెళ్ళాం ఇంటికాడ అన్నం వండదా ఏం వండొద్దు చెప్పు చెప్పు, అది కూడా రావాలా ఈడికే నీకు ఇయ్యా అని. పెళ్ళమ్మ ఇద్దరు ఈడికే వచ్చినాక ఇంటికాడ ఏం కావాలి? నేను పోయే టైంకు నాలుగు గంటలకు ఐదు గంటలు అవుతుంది, అప్పుడు నాకు అన్నం ఎవడు పెట్టాలట ఊళ్ళే. నా పెన్నవాడు ఇంటికాడ ఉండి వండితేనే కానీ నేను పోయి తినేది నాలుగు గంటలకైనా కానీ పాస్బుక్ మీద పేరుంటే అదే రావన్నట్టు. అది పిల్ల తంది, రెండు నెలల పిల్ల తంది, అది ఎట్లా వస్తుంది? ఈడ ఏలు పెట్టాలి అదే అంటే అది ఎట్లా వస్తుంది?
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.